Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: లోతు తండ్రి పేరు ఏమిటి? ఆప్షన్ ఏ తెరహు, option B Abraham, option C Shethu, option D హారాను. సరి అయిన జవాబు హారాను. తెరహు తన కుమారుడగు అబ్రామును, తన కుమారుని కుమారుడు అనగా హారాను కుమారుడగు లోతును, తన కుమారుడగు అబ్రాము భార్య అయిన శారయి అను తన కోడలిని తీసుకొని కనానుకు వెళ్ళుటకు కల్దీల ఊరను పట్టణంలో నుండి వారితో కూడా బయలుదేరి హారాను మట్టుకు వచ్చి అక్కడ నివసించిరి. ఇది ఆదికాండము పదకొండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదకి ఎవడునూ రాడు. అపోస్తలుల కార్యములు పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం. Have a nice day.